Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ mamidikaya thurumu pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా రుచిగా తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. ఈ పచ్చడి నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పటికప్పుడు కేవలం పది నిమిషాలు తయారు చేసేసుకోవచ్చు. మరి టేస్టీగా ఈ మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ మారే వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు పుల్లటి మామిడికాయలు తీసుకొని పైన చెక్కు తీసేసుకోవాలి. మామిడికాయలు పుల్లగా ఉంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా పైన చెక్కు తీసేసిన తర్వాత తురుముకొని ఒక బౌల్లోకి తీసుకోండి. చూస్తున్నారా, ఇలా రెండు మామిడికాయల్ని తురుముకొని బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ మామిడి తురుములో రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, ఉప్పు ఎప్పుడూ కాస్త తక్కువే వేసుకోండి. తర్వాత అన్నంలో కలిపి రుచి చూసి కలుపుకోవచ్చు. అలాగే రెండున్నర టేబుల్ స్పూన్లు కారం, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా ఒకటిన్నర టేబుల్ స్పూన్లు మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు ఎండుమిర్చి వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచి వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఫ్రై అయ్యాక గుప్పెడు కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను ఇంగువ వేయట్లేదు, మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలిపిన పచ్చళ్ళలోకి పోపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారాక గాజు సీసాలో పెట్టుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. అంతే, ఎమ్మీ ఎమ్మీ mamidikaya thurumu pachadi రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే వేరే కర్రీ అవసరం లేదు, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మంచి టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please subscribe to Siri's Yummy Town. Thanks for watching.